సందర్భంగా ఆయన నటించిన చిత్రాల్లోని కొన్ని సన్నివేశాలు చూశారు కదా ఇక ఈ రోజు మంచి మాట అతి సర్వత్రా వర్జయ్యే అతిగా ఆశపడ్డం అతిగా ఆవేశపడ్డం అతిగా తినడం అతిగా నిద్రపోవడం ఇవన్నీ మనిషి ఏమీ నిద్రపోవా జగానికి టీవీలో మంచి మాటలు చెప్పడం కాదే తమరు కూడా పాటించాలి లెగవే శిల్పా లెగు అబ్బా ఇంకొంతసేపు పడుకుని నీకు తిండి నిద్ర తప్ప వేరే జాస లేదు అదే నీ ఫ్రెండ్ అంజలించుడు ఈ సంవత్సరం బెస్ట్ యాంకర్ అవార్డు వచ్చింది అంజలికి బెస్ట్ యాంకర్ అవార్డు వచ్చిందా వావ్ బెంటిల్ అని కాంగ్రెస్ చెప్పాలిగో ఫోన్ చేస్తే ఈ టైంలో దాని ఫోన్ ఆఫ్ లో ఉంటుంది మ్యూజిక్ ఆన్ లో ఉంటుంది శివ నావే ప్రాక్టీస్ మధ్యలో ఏంటి ఎక్కడికి చెప్తారా ఏంటి ప్రెస్యెంట్ అవార్డ్ విన్నర్ కి కల్మరాక్షన్ థ్యాంక్స్ అదేంటి అవార్డు గెలుచుకున్నా కూడా అంత క్యాజువల్ గా ఉన్నావు హ్యాపీగా ధూమ్ ధామ్ చేస్తావు అనుకుంటే చేస్తాను కానీ ఇప్పుడు కాదు నేషనల్ డాన్స్ ఫెస్టివల్ లో పార్టిసిపేట్ చేసి నేను కప్ కొట్టేంత వరకు నో ధూమ్ ధామ్ ఎప్పుడో సంగతి నాకు ఎందుకు ఇప్పుడు పార్టీ ఇస్తున్నావా లేదా కాంపిటీషన్ లో కప్ కొట్టేదాకా నో పార్టీస్ కావాలంటే ఇంటికి రా ఓ కప్ కాఫీ ఇస్తాం బోడి కాఫీ అదేదో నువ్వే కలుపుకుని తాగు కంగ్రాచులేషన్స్ సారీ మీరు నాకు తెలియదు నేను ది గ్రేట్ యాంకర్ అంజలి గారి క్లోజ్ ఫ్రెండ్ అండి మేమిద్దరం కలిసి చదువుకున్నాం కూడా నన్ను రాహుల్ అంటారు ఏమంటే నాకేంటి అంజలి ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంజలి ఐ ఐఎమ్ వెరీ సారీ సరే తప్పే మొన్న ఎప్పుడో వస్తానని చెప్పి ఇప్పుడు రావడం తప్పే కానీ ఏం చేయని చెప్పు పనులు ఆ ఇంజనీర్ కి సంథింగ్ కొట్టి కాంట్రాక్ట్ పెట్టేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది ఇదే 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 ఇదిగా నాకు నచ్చింది అద్దుదారులే హలో లైఫ్ కి ఆక్సిజన్ ఎంత ముఖ్యం లివింగ్ కి మనీ కూడా అంతే ముఖ్యం వాటి గురించి ప్రాక్టికల్ గా ఆలోచించడం ఇంకా ముఖ్యం అచ్చరే ఇప్పుడు మీ వాళ్ళు ఇచ్చే జీతం కంటే ఆ ఎస్ ఛానల్ వాళ్ళు ఎక్కువ ఇస్తానన్నా నువ్వు వెళ్లేదట ఎందుకని నేను నీ అంత ప్రాక్టికల్ కాదు కాబట్టి నాకు ఫస్ట్ ఛాన్స్ ఇచ్చింది నన్ను స్టేజ్ కి తెచ్చింది మా కీర్తి ఛానల్ వాళ్ళు కాబట్టి మనీ మ్యాటర్స్ లో సెంటిమెంట్స్ కాదు సెటిల్ అవడం ముఖ్యం సో బి ప్రాక్టికల్ నో వే ఓ పక్క యాంకరింగ్ ఉందిగా మళ్ళీ డ్యాన్సింగ్ ఎందుకు ఒకటి కడుపు నింపుకోవడానికి రెండోది మనసు నింపుకోవడానికి నేషనల్ డాన్స్ ఫెస్టివల్ లో పార్టిసిపేట్ చేయాలని కోరిక తీరకుండానే అమ్మా నాన్న చనిపోయారు వాళ్ళ కోరిక నేను సాధించాలి మరి అప్పటి వరకు మన పెళ్లి సంగతి ఏంటేంటి మనిద్దరికి పెళ్ళా నో ఛాన్స్ ఏ నాకేం తక్కువ అందరూ మనం హీరోలా ఉన్నామంట అంత లేదమ్మా హీరో అంటే కత్తిలా ఉండాలి చెప్పండు అవును ఒకటి అర్థం కాదు ఏంటో ఇప్పుడు ఇక్కడ పని చేస్తావు రోజు చక్కు అడుగుతావు ఇంకో రోజు మెకానిక్ అంటావు ఇలా పది చోట్ల పది పనులు చేసే బదులు ఇక్కడే పర్మనెంట్ గా చేసుకోవచ్చుగా నేను పది రకాల పనులు చేసేది పచ్చ నోట్ల కోసం కాదండి పది మందికి దగ్గర వస్తానండి ఎక్కడికి ఇంకో పనికా లేదమ్మా చింతల ఏమండి ఏమండి లోపల ఎవరండి హలో అదేంటి సార్ బంగారం లాంటి డోర్ ఉండగా కిటికీ డోర్ లో నుంచి రావడం రొటీన్ కిటికీలో నుంచి రావడం వెరీ నేనేదైనా కొత్తగా థింక్ చేస్తాను చేస్తాను చెప్పుకో మీ పేరుడా సున్ను తినే పదార్థం పేరెట్టుకున్నారేటంటే విచిత్రంగా మీ పేరు ఏం పేరు ఆంజనేయులు దేవుడి పేరు ఎందుకు పెట్టుకున్నావు ఎదురుట్లో ఉండే అమ్మాయి పేరు తులసి మొక్క మొక్క పేరు ఎందుకు పెట్టుకుంది రొట్టిన్ గా నాకు నచ్చదు నాలాంటి వాడు కూడా పూనుకోకుంటే కొత్త తల కొత్తగా థింక్ చేయండి వెరైటీ లైక్ చేయండి ప్లీజ్ అలాగే మీకు కొరియర్ వచ్చింది సంతకం పెట్టండి పాపం ఎడం చేత్తో సంతకం పెట్టడం కొంచెం కష్టమే మరి కుడి చేత్తో సంతకం పెడితే మీ కొరియర్ వాళ్ళు ఒప్పుకోరా మీకు ఏది కదా అని లేదని ఎవరు చెప్పారు లేదని ఎవరు చెప్పారు లేదని ఎవరు చెప్పారు అదేంటి సార్ ఇప్పటిదాకా ఇంకరేషన్ వెరైటీగా ఉండాలని ఆ రనియుమాయి ఒడియం గుమ్మాడి ఒడియం ఎందనియుమాయి ఒడియం ఎంతో సమయం అరే అరే లా ఒక్క ఇంతే లేకదా ఒడియలు పెట్టుకుంటాను ఇంకా పడ్జిం చదువు హరి అబ్బో సచ్చే టీఐ ఏడిరగంటైంది వచ్చేపోయింది అడిగి అంటే నీకు పప్పుసార్లు ఒడియాలి అని ఎంత కష్టమైనా పెడుతున్నాను తాగు కాఫీ నాకు హాల్లో టీ అని పిలిచావు కదా నేను టీ అనలేదు నువ్వు చెప్పింది వినపడక ఏమిటి అన్నారు ఏమిటిలో టీ ఒకటే వినిపించి చిచ్చి పెళ్ళ ఆఫీస్ కష్టపడి కష్టపడొస్తుంటే అన్ని అమర్చి పెట్టాలని లేదు ఇంట్లో ఉండి పని మా వాళ్ళు నీకు ఇచ్చి అనవసరంగా నా గొంతు కోసారు యాక్చువల్ డైలాగ్ నాది కదా అన్నయ్య గారు అక్కయ్య గారు సరేలా వస్తారా వస్తున్నా అక్కయ్య గారు ఏం అక్కయ్య అన్నయ్య గారు కందిపప్పు ఉంటే ఇస్తారా దాన్నే భాగ్యం కందిపప్పు పెట్టి కప్పు కూడా ఇచ్చేసాను నువ్వు రాత్రి చక్రవాకం సీరియల్ చూసావా మా ఇంట్లో పరంటుడి వస్తాయి కదా అన్నయ్య గారు చూడటానికి మరి మీరు ఏం జరిగిందంటే సత్యాకి తలకాయ పొడి వస్తే రాజు పిల్లల్ని పిల్లని పడుకబెడతా పదే అయిపోయింది ఇంకెక్కడ చక్రవాకు అన్నానని కాదు గానీ ఏ మాట ఆ మాట అన్నయ్య గారు మీలాంటి భర్త దొరకటం అదృష్టం ఇందా కందిపప్పు కదా అడిగి మర్చిపోయాను అయిపోయింది లేదు కొంచెం ఉంటే పప్పు సార్ పెట్టేశాను అక్కయ్య గారు దీనికి కందిపప్పు కాదు గన్నేరు పప్పు ఇవ్వాలి వదిన నా బిందు కూడా పెట్టి వచ్చేస్తున్నాను ఏంటండి దారి కట్టంగా ఏమండి చెల్లెమ్మ నీళ్ళు వచ్చేస్తున్నాయట ఏమైంది ఏంటోనండి ఉలుకు పలుకు లేకుండా పడున్నారు అవునా రే సుబ్రహ్మణ్యం సామ్యాన పూలు పట్టరండి ఒరే ద్వాగరావు సెట్ పట్టరా వాసన వచ్చేస్తున్నాడు ఐస్ కూడా పట్టరా ఇప్పుడు అవన్నీ ఎందుకండి అన్నయ్య గారు ఇంకా నీకు బొట్టు ఖర్చు పూల ఖర్చు లేదమ్మా బావి నీకు న్యాయం చేసి వెళ్ళిపోయాడు రాత్రి అంటే వంటి పెట్టారు

ఎలా పాడ లేకుండా ఆసనాలు ఏంటి ఆంజనేయులు ఎక్కడ ఉంటే తప్ప కానీ ఆసనాలు వేస్తే తప్పటి పండు ఇదిగో నేను ఎలా ఆసనాలు వేయబట్టే ఇంత స్ట్రాంగ్ గా ఉన్నాను యంగ్ వైఫ్ ను మెయింటైన్ చేస్తున్నాను లేకపోతే ఈ లేక పెళ్ళం చేయడం మొబైల్ అలా ఉండిపోయింది పదండి వదిన నీళ్ళు ఆగిపోయి టైం అయింది రాసేళ్ళమ్మా నీ దొర ట్రస్ట్ వచ్చా ముదురు ఏంటి బెండకాయ బాగా ముదిరిపోయి ఎందుకు పనికిరావు అందుకని బారా వంటే ఎంత పొడుగున్నా ఏ లాభం ఇది ముదిరి చచ్చింది వంకాయ వంకాయ లేతగా ఉన్నా ఓసే కట్టి పెట్ట ముద్దు బారి తెగి చావడం లేదు ఆయన ఏ ముప్పై మూడేళ్ళేస్తుంది కడుపులో కట్టింగ్ పెట్టి ఏదో వంట చేయి కొంచెం చూడవా ఎంత కొట్టినా స్టార్ట్ కావట్లేదు ఎందుకు ఉంది అప్పుడు పుట్టితే బండేది వయసు ముదితే మనిషి అయినా బండేనా అంతే ఎందుకు పనికిరావు హే ఆగగ వచ్చినప్పుడు నుంచి చూస్తున్నాను ఏంటి ముదురు గిదురు డబుల్ మీనింగ్ మాడుతున్నావు నేనే కాదు బస్తి బస్తీ అంత కోడే కూసి కుక్కై మరుగుతోంది ఏమనే పెళ్లి కాదని ఉంది పెళ్లి కలర్ అనుకు ఆడుకుదా అనుకునే ఆగలే నేను ఒకటి చెప్పు ఏమే నేను పెళ్లి చేసుకోవాలంటే నాకు నచ్చిన పిల్లలు దొరకాలి కదా అనలే కానీ అందమైన రాజకుమార్ నీ కోసం నడుచుకుంటూ రాదురా హలో వాట్ డాడీకి డాడీకి హార్ట్ అటాక్ వచ్చిందా ఎప్పుడు వచ్చింది ఇప్పుడు ఎలా ఉంది ఏ హాస్పిటల్ అడ్మిట్ చేశారు హలో హలో ఇప్పుడే ఛార్జింగ్ అయిపోవాలా నా తీసుకోండి మేడం నో ప్రాబ్లం నాది వాడుకోండి ఇది ఛార్జింగ్ అయిపోయింది ఛార్జర్ ఛార్జింగ్ తీసుకోండి నా సిగ్నల్ సూపర్ ఎక్కడైనా వస్తుంది ఓకే థాంక్యూ హలో ఈ సిగ్నల్ రావట్లేదు నాది నాది వస్తుంది తీసుకోండి ఫుల్ సిగ్నల్ ఓకే హలో హలో ఇది కలవట్లేదు ఇది ట్రై చేయండి ప్లీజ్ ఓకే థాంక్యూ హలో ఇది కలిసిందండి హలో ఆ ఏ హాస్పిటల్ రూమ్ నెంబర్ ఎంత డాక్టర్ గారు వచ్చారా ఓకే ఏంట్రా ఇంకా రాలేదు ఎంతసేపు మాట్లాడుతురా రా ఇప్పుడు ఏంటి నేను పెద్ద మనిషిని నైనప్పటి నుంచి చూస్తున్నాను నువ్వు పెద్ద మనిషి ఆహా కన్నె పిల్లలతో ఆడుకోవాల్సిన వయసులో చిన్న పిల్లలతో ఏంటయ్యా నాకు నువ్వు హలో అక్కడ కాదు ఇక్కడ ఈ రోజు నా సంపాదన నన్ను కట్టుకో నిన్ను కష్టపెట్టకుండా నా సంపాదనకు సుఖపడతాను దొంగతనం కూడా సంపాదన